Hi, hello, namaste, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో గ్రూప్ ఫోర్కు సంబంధించిన one is to three selection list అనేది బయటకు రావడం అనేది జరిగింది. సో మరి ఇప్పుడు ఎవరైతే ఈ వన్ is to three లిస్ట్లో ఉంటారో వీళ్ళు ఏం చేయాలి, అసలు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ విధంగా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఏ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని దీంట్లో మనం డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా గ్రూప్ ఫోర్కు సంబంధించిన ప్రాసెస్ అనేది ఒక ముందడుగు వేసింది. అటు ఎలక్షన్ కోడ్ ముగిసిపోవడం, ఎస్ ఇటు ప్రమాణ స్వీకారం ప్రక్రియ కొనసాగడం, ఇదంతా కూడా వేగవంతంగా జరిగిపోయిన తరుణంలో నిన్ననే గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ జరిగిపోయింది. అట్లాగే గ్రూప్ ఫోర్కు సంబంధించిన వన్ is to three లిస్టును కూడా టీజీపీఎస్సీ అనేది విడుదల చేయడం అనేది జరిగింది. సో వీలైనంత తొందరగా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. సో మొత్తం మీదుగా one is to three last term వరకు మొత్తం కూడా వన్ is to two లిస్ట్లో ఉంటుండే. బట్ ఈసారి మాత్రం అనేక రకాల రిక్రూట్మెంట్ ప్రాసెస్లు ముందున్న తరుణంలో వాటిలో చాలామంది షిఫ్లింగ్ అయ్యే పరిస్థితి ఉన్నందున ఇక్కడ వీళ్ళు వన్ is to three తీసుకోవడం అనేది జరిగింది. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పొచ్చు. ఎవరైతే వన్ is to త్రీలో ఉన్నారో వాళ్ళు ఏం చేయాలనే విషయాన్ని గమనిస్తే మొదటగా మొత్తం మీదుగా మనకు ఈ గ్రూప్ ఫోర్ దాంట్లో ఉన్న పోస్టుల సంఖ్య ఎంత, ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులు అనేవి మనకు ఉన్నాయండి. దీంట్లో సెలక్షన్ లిస్ట్లో ఎట్లా తీసుకురు, వన్ is to three అనేది తీసుకోవడం అనేది జరిగింది. So into three members select కావడం అనేది జరిగింది. ఆల్రెడీ మీ హాల్ టికెట్ నెంబర్స్ దాంట్లో ఉన్నాయి, చెక్ చేసుకోండి చూసుకొని వాళ్ళైతే. ఎస్, మరి ఇప్పుడు వీళ్ళకి ఏంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ ఎక్కడ జరుగుతుందంటే రెండు సెంటర్స్ని కేటాయించడం జరిగింది. ఈ రెండు సెంటర్స్ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి, లోకల్ జిల్లాలో లేవు. సో మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ హైదరాబాద్లో జరుగుతుంది. ఏంటేంటి రెండు సెంటర్స్? ఒకటి కమిషనర్ కార్యాలయం, టీజీపీఎస్సీ యొక్క కమిషనర్ కార్యాలయం నాంపల్లి, దీంట్లో జరుగుతుంది. అట్లాగే ఇంకొంతమందికి అయితే తెలుగు విశ్వవిద్యాలయంలో జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. సార్ మాకెట్లా తెలుస్తుంది అంటే అది నెక్స్ట్ ప్రాసెస్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్కు ఏ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంది, ఎక్కడ ఉంది అనేది షెడ్యూల్లో రిలీజ్ అవుతుంది. అప్పుడు మనం దాన్ని బట్టి ముందుకు పోవచ్చండి. మరి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ ఎప్పుడు వస్తుందంటే ఇంకా ఆ షెడ్యూల్ అనేది కన్ఫామ్ కాలేదు, వీలైనంత తొందరలోనే ఆ షెడ్యూల్ వస్తుంది. షెడ్యూల్ వచ్చినప్పుడు దాదాపు మనకు ఏ ఎనిమిది వేల ఒక వంద ఎనభై ఇంటూ త్రీ తీసుకుంటున్నప్పుడు ఎవరెవరికి ఏ రోజు ఉంది, ఎక్కడ ఉంది అనేది కూడా మనకు క్లియర్గా ఇవ్వడం అనేది జరుగుతుందండి. దానికి మీరు వరి కావాల్సిన అవసరం లేదు. జస్ట్ నిన్న వచ్చిన లిస్ట్లో మాత్రం ఎవరు ఎంపిక అయినరు అనేది మాత్రమే మనకు తెలిసింది. షెడ్యూల్ వస్తుంది, షెడ్యూల్లో మీకు ఒక పర్టికులర్ డేట్ ఉంటుంది, మీకు పర్టికులర్ వెన్యూ ఉంటుంది, మీ పర్టికులర్ టైం అనేది ఉంటుంది. అది వచ్చినప్పుడు నేను మళ్ళీ ఇంటిమేట్ చేస్తాను, దానికి మీరు వరి కావాల్సిన అవసరం లేదు. Then next ఏంటి మరి ఫస్ట్ మనం ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడున్న పరిస్థితిలో వెబ్సైట్ నుంచి ఎవరైతే వన్ is to three లిస్ట్లో ఉంటారో వాళ్ళు వెబ్సైట్ నుంచి ఒక చెక్ లిస్ట్ తీసుకోవాలి. అట్లాగే అటెస్టేషన్ ఫామ్ అనేది ఉంటుంది. రెండు కూడా వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోండి. మంచి ప్రింట్ తీసుకొని పెట్టుకోండి. నేను ఏమంటున్నా అంటే ఈ చెక్ లిస్ట్ కానీ అటెస్టేషన్ ఫామ్స్ కానీ ఒక రెండు సెట్లు లేదా మూడు సెట్లు తీసుకోండి. నింపేటప్పుడు చాలాసార్లు తప్పులు పోతాయి. కావున ప్రతిసారి సెంటర్ జిరాక్స్ సెంటర్కి వెళ్ళడము లేదా మీ సేవ సెంటర్కి వెళ్ళడము ఆన్లైన్ సెంటర్కి వెళ్ళడము కాకుండా ఓ రెండు మూడు సెట్లు తీసుకొని దగ్గర పెట్టుకుంటే తప్పు పోయినా కానీ పక్కన ఉన్నా కానీ మళ్ళీ వెంటనే ఫిల్ చేసుకోవచ్చండి. ఎస్, ఎక్కువగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి నెక్స్ట్ ఏం చేయాలి? ఈ చెక్ లిస్టు అటెస్టేషన్ ఫామ్ అయిపోయిన తర్వాత ఈ మంత్ థర్టీన్త్ నుంచి మనకు వెబ్ ఆప్షన్స్ అనేవి ఉంటాయండి. ఎస్, థర్టీన్త్ నుంచి వెబ్ ఆప్షన్స్ ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే వన్ is to త్రీలో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏం చేయాలి? వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఎవరైతే వెబ్ ఆప్షన్స్ ఇస్తారో వాళ్ళే వెరిఫికేషన్కు ఎలిజిబుల్ అవుతారో. నీవు వెబ్ ఆప్షన్స్ ఇవ్వకపోతే ఎలిజిబుల్ కాదు. ఎందుకోసం అంటే నెంబర్ ఆఫ్ క్యాడర్ పోస్టులు ఉన్నాయి. దానిలో కొన్ని జోనల్ క్యాడర్ పోస్టులు ఉన్నాయి, ఎస్ కొన్ని డిస్టిక్ క్యాడర్ పోస్టులు ఉన్నాయి, కొన్ని మల్టీ డిస్టిక్ క్యాడర్ పోస్టులు ఉన్నాయి. Different type of the cadre దగ్గర దగ్గర నాకు తెలిసి ఓ తొంభై తొమ్మిది రకాల పోస్టులు అయితే ఉన్నాయి. కావున నువ్వు దేనికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తావు, దేనికి సెకండ్ ప్రయారిటీ ఇస్తావు అనే దాని గురించి నువ్వు వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎవరైతే థర్టీన్త్ నుంచి పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంలో వెబ్ ఆప్షన్స్ని సబ్మిట్ చేస్తారో వాళ్ళకే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కాల్ లెటర్ అనేది వస్తుంది, లేకపోతే రాదండి. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, మీరు అందరు చేయాల్సిన దాంట్లో ఇదే ముఖ్యమైన ప్రక్రియ. ఎట్లా చేయాలి, ఏ ఆప్షన్స్ ఇవ్వాలనే విషయాన్ని నేను మరో వీడియోలో మీ ముందుకైతే తీసుకొస్తానండి. ఎస్, మరి ఇప్పుడు ఈ attestation form check list download చేసుకున్న తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇచ్చిన తర్వాత, సో లేక మనకు వెబ్ ఆప్షన్స్కి ఇంకో two two days time three days time అయితే ఉంది. ఆ లోపల మీకు సర్టిఫికేట్స్ అన్నీ కావాలండి. ఏ సర్టిఫికేట్స్ కావాలి, వాటికి సంబంధించిన క్లియర్ ఇన్ఫర్మేషన్ చెప్తా. Yes, first of all check list మీరు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకున్నారు కదా, ఈ చెక్ లిస్ట్లో ఉన్న డాటా అంతా ఎవరు ఫిల్ చేయాలి? చెక్ లిస్ట్లో ఉన్న డాటా మొత్తం కూడా క్యాండిడేటే ఫిల్ చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఎస్, నీట్గా మీ హ్యాండ్ రైటింగ్ తోటి మీరు ఫిల్ చేస్తే బాగుంటుందనేది నా యొక్క ఆలోచన. Okay, next submitted application P D F అనేది మీ దగ్గర ఉండాలి. మీరు గ్రూప్ ఫోర్ ఎగ్జామినేషన్ కోసం అప్లై చేసినప్పుడు ఆ ఫామ్ ఉంటుంది కదా, మీరు మీ సేవ నుంచి ఆన్లైన్ సెంటర్ నుంచి ఫామ్ ఉంటుంది కదా, అది ఉంచుకోండి. సార్ అది లేదు సార్ ఎక్కడో పోయింది అంటే వరి కావాల్సిన అవసరం లేదు, మన వెబ్సైట్లో అందుబాటులో ఉంది, ఆ వెబ్సైట్ నుంచి తీసుకుంటే అయిపోతుంది. ఇది ఎన్ని కాపీస్ అట? ఇది రెండు కాపీస్ ఉండాలి. ఏ సబ్మిటెడ్ అప్లికేషన్ ఫాము రెండు సెట్లు నీ దగ్గర ఉండాలి, గుర్తుపెట్టుకో. అదేవిధంగా hall ticket, compulsory hall ticket నీ దగ్గర ఉంటుంది. ఆ హాల్ టికెట్ని వీలైతే ఒక రెండు జిరాక్స్లు తీసుకొని ఎక్కువ పెట్టుకోనికి ప్రయత్నం చెయ్యు. అదేవిధంగా school study certificate from one to seventh, yes, otherwise certificate of residence or nativity when the candidate has not studied in school but studied in the private or in open school. Yes, ఇక్కడ మోస్ట్ ప్రాబ్లం వచ్చేది స్టూడెంట్స్ అందరికి కూడా ఇక్కడనే. Yes, me study certificate is nothing but bonafides. Bonafides ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు మీ దగ్గర ఉండాలి. ఎస్, ఇప్పుడు మీ దగ్గర బోనాఫైడ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ కొన్ని విషయాలు చెప్తా. ఎవరికైతే బోనాఫైడ్ ఉందో మీరు చదువుకున్న స్కూల్కు రికగ్నైజేషన్ ఉందా లేదా తెలుసుకోండి. చాలామందికి నైంటీ పర్సెంట్ ఆఫ్ the స్టూడెంట్స్కి రికగ్నైజ్డ్ స్కూల్ ఉంటే వాళ్ళ బోనాఫైడ్ మీద వాళ్ళకి రికగ్నైజేషన్కు సంబంధించిన ఒక స్టాంప్ ఉంటుంది. ఆ స్టాంపు మీద ఒక పర్టికులర్ నెంబర్ ఉంటుంది. కొన్నిసార్లు కొన్ని స్కూళ్ళకు రికగ్నైజేషన్ ఉన్నా ఆ స్టాంపు వేయడంని మర్చిపోయి ఉంటారండి. సో వీలైతే మీకు హెడ్ మాస్టర్ గారు ఎవరైనా అందుబాటులో ఉంటే ఆ స్టాంపు లేకపోతే వేయించుకోండి. ఎందుకు చెప్తున్నా, ఇక్కడ పర్టికులర్గా వాళ్ళు ఏం మెన్షన్ చేయలే. కానిస్టేబుల్ ఎస్ఐ వెరిఫికేషన్లో చాలామంది రికగ్నైజ్ స్కూల్లో చదువుకొని వెళ్ళినా కానీ ఈ స్టాంపు లేదన్న ఒకే ఒక కారణం వల్ల వాళ్ళు ఏం చేసిండ్రు, మళ్ళీ బ్యాక్ పంపించి ఆ స్టాంప్ వేసుకొని రమ్మని చెప్పిండ్రు. ఇక్కడ ఎందుకు ఈ విషయాన్ని నేను మెన్షన్ చేస్తున్నానంటే కొన్ని ప్రైవేట్ స్కూళ్ళు వాటికి రికగ్నైజేషన్ లేకపోయినా అప్పుడు ఉన్నదని చెప్పి బోనాఫైడ్స్ ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళ దగ్గర ఈ రికగ్నైజేషన్ స్టాంప్ అనేది ఉండదు. సో దానివల్ల ఫర్దర్గా నీకు ప్రాబ్లం కావద్దని చెప్తున్నా, ఫర్దర్గా ప్రాబ్లం కావద్దని చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ స్కూల్, నువ్వు చదువుకున్న స్కూల్ రికగ్నైజేషన్ ఉందా లేదా తెలుసుకో. ఎస్, ఉంటే నీ బోనాఫైడ్ మీద స్టాంప్ ఉందా లేదా చూసుకో. ఒకవేళ లేకపోతే జర వేపించుకునే ప్రయత్నం చేయు. సార్ అది ఎప్పుడో స్కూల్ మూత పడిపోయింది, ఇప్పుడు అవైలబుల్ లేదు అంటే దానికి నువ్వేం చేయలేవు. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెళ్ళి చేసుకునే ప్రయత్నం చేయు, లేకపోతే సపోర్ట్ దాకుండా అది డాటా నీ బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ వెళ్ళినప్పుడు వాళ్ళే చూసుకుంటారు, ప్రాబ్లం లేదు. లేనప్పుడు అవకాశం ఉంటే వేపించే ప్రయత్నం చేయు, అవకాశం లేకపోతే సపోర్ట్ దాకుండా దానికి ఏం ఇబ్బంది అనేది కాదండి. ఒకవేళ ఎవరైనా కానీ ఈ వన్ టు సెవెంత్ క్లాస్ చదువుకునేటప్పుడు మధ్యలో స్కూల్ మానేసినా, మధ్యలో చదవకపోయినా, క్లాసులు జంపింగ్ జరిగినా, లేదు ఓపెన్ స్కూల్లో చదువుకున్నా, లేదు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్నాడు కానీ రికగ్నైజేషన్ లేకపోయినా వాళ్ళు ఏం చేయాలి, నేటివిటీ సర్టిఫికేట్ అదర్వైజ్ రెజిట్ రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాలి. బెస్ట్ ప్రియారిటీ రెసిడెన్స్ సర్టిఫికేట్స్ని తీసుకోండి. It's mean local candidate certificates అనేది మనం తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఒకవేళ మనకు వెబ్సైట్లో మెన్షన్ చేస్తే లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఇస్తే దాన్ని చేయండి, లేకపోతే రెసిడెన్స్ సర్టిఫికేట్ని సబ్మిట్ చేయండి. ఇక్కడైతే క్లియర్గా వాళ్ళు ఇచ్చిండ్రు బోనాఫైడ్స్ లేకపోతే residence or nativity residence or nativity సర్టిఫికేట్ని submit చేయాలి. ఎవరు ఓపెన్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, అన్రికగ్నైజ్డ్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు, లేదా స్కూల్కి చక్కగా ఓనోళ్ళు, it's mean gap జరిగిన వాళ్ళు, క్లాసులు జంపింగ్ జరుగుతుంది అట్లాంటి వాళ్ళు ఈ రెసిడెన్స్ లేదా నేటివిటీ సర్టిఫికేట్ లేదా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ ఏది సబ్మిట్ చేసినా సరిపోతుంది. మనకు ఈ గ్రూప్ ఫోర్ దాంట్లో వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసిండ్రు రెసిడెన్స్ are nativity, ఇలా ఏ ఒక్కటి ఉన్నా కానీ మీరు ఎలిజిబుల్ అవుతారు, ఈ లోకల్ డిస్టిక్ అన్నట్టు ఎలిజిబుల్ అవుతారు. కానీ కానీ అవకాశం దొరికిందని కానీ ఇక్కడ తప్పు చేసే ప్రయత్నం చేయకండి. చాలామంది కూడా అన్రికగ్నైజ్డ్ స్కూల్లో చదివి కూడా ఫేక్ బోనాఫైడ్ సబ్మిట్ చేసిండ్రు. కానిస్టేబుల్ నోటిఫికేషన్లో చాలామంది పైన బ్యాక్ ఎండ్ వెరిఫికేషన్ జరిగింది, వాళ్ళందరినీ కూడా తొలగించేసిండ్రు. కావున మీకు అవకాశం ఇచ్చింది కావున అవకాశాన్ని ఉపయోగించుకోర్రి. నీ దగ్గర బోనాఫైడ్ లేకపోయినా అన్రికగ్నైజ్డ్ స్కూల్ అయినా కానీ నీకు రెసిడెంట్ సర్టిఫికేట్ లేదా నేటివిటీ సర్టిఫికేట్ సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఎస్, నెక్స్ట్ వచ్చేసేసి ఇంకేం కావాలి అంటే మనకు provisional or convocation certificates and marks memo of graduation. ఈ నోటిఫికేషన్కు మోస్ట్ ఆఫ్ the పోస్టులు అన్నిటికీ కూడా గ్రాడ్యుయేషనే కావాలి, కొన్ని పోస్టులకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది కావాలి. ఎస్, సో నేనేమంటున్నా అంటే గ్రాడ్యుయేషన్ ఎలిజిబుల్ ఉన్న కోర్సు పోస్టులు ఉంటే గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్, కొన్ని పోస్ట్ గ్రాడ్యుయేషన్కి if in case ఉంటే ఈ సర్టిఫికేట్స్. ఫస్ట్ వీటికి సంబంధించిన మెమో ఉండాలండి. మెమో అనేది కామన్గా అందరి దగ్గర ఉంటుంది. మెమో ఇచ్చినప్పుడే మనకు ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కామన్గా రెండు ఉంటాయండి. కానీ ప్రొవిజనల్ సర్టిఫికేట్ కామన్గా కొంతవరకు మాత్రమే, కొన్ని రోజుల వరకు మాత్రమే వ్యాలిడ్ ఉంటుంది. బట్ దీని తర్వాత మనకు కాన్వొకేషన్ అంటాం, దీన్ని ఒరిజినల్ డిగ్రీ అంటామండి. కాన్వొకేషన్ లేదా ఒరిజినల్ డిగ్రీ అంటాం. ఇది మనకు కావాలండి. ఎస్, కానీ మీకు ఇక్కడ ఫ్లెక్సిబుల్ ఇచ్చిండు. ఈ ఒరిజినల్ డిగ్రీ లేదా కాన్వొకేషన్ లేక సారీ కంపల్సరీ అన్నాడు, provisional and convocation certificate and marks memo. So మీ దగ్గర మెమో ఉంటుంది, ప్రొవిజనల్ సర్టిఫికేట్ ఉంటుంది, ఒరిజినల్ డిగ్రీ లేకపోతే తీసుకునే ప్రయత్నం అయితే చెయ్యండి. సార్ ఇప్పటికిప్పుడు ఎక్కడ ఇస్తారు సార్ యూనివర్సిటీలు అంటే, నువ్వు ఆన్లైన్లో అయినా సబ్మిట్ చేయి, అప్లై చేయి. ఆన్లైన్లో అప్లై చేస్తే అది వారమో పది రోజుల్లో పదిహేను రోజులకు వస్తుంది. వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు సార్ నేను మళ్ళీ సబ్మిట్ చేస్తా అని చెప్పు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. మళ్ళీ వాళ్ళ డేట్ ఇచ్చిన లోపల సబ్మిట్ చేసే ప్రయత్నం చెయ్యు. ఇక్కడ ఇంకో విషయం చెప్తున్నా, మీ బంధువులకు, నీ ఫ్రెండ్స్కు, నీ రిలేటివ్స్కు, నీకు తెలిసిన వాళ్ళకు చెప్పండి, ఎక్కడ డిగ్రీ చదివినా, ఎక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా, ఎక్కడ బీఎడ్ చేసినా, ఎక్కడ ఇతర కోర్సులు చేసినా ఈ ఒరిజినల్ డిగ్రీ తీసుకోవాలి, పర్టికులర్ యూనివర్సిటీ నుంచి తీసుకోవాలి, ఇది ఉండాలి. ఈ మెమో ప్రొవిజనల్ సర్టిఫికేట్ కంటే ఇదే ఇంపార్టెంట్ వాస్తవానికి. కానీ చాలామంది హాస్పిటల్ దగ్గర ఇది ఉండదండి. కావున ఇప్పుడు మీరు వరి కావాల్సిన అవసరం లేదు, ఇది లేదని టెన్షన్ పడకుర్రి మీరు. నేను ఏమంటున్నా, లేదని అస్సలకే టెన్షన్ పడకుండి. ఈ రెండు ఉంటే రెండు పక్కన పెట్టుకోండి, ఇది లేకపోతే ఒక లెటర్ రాసేసి ఇన్ని రోజులలో నేను సబ్మిట్ చేస్తాను చెప్పండి. ఉంటే తీసుకుని వెళ్ళే ప్రయత్నం చేయండి. కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి వన్ డేలోనే ఇవ్వడానికి ఛాన్స్ ఉంది, కొంచెం ఫీ ఎక్కువ తీసుకుంటచ్చు. ఆ యూనివర్సిటీలకు కమ్యూనికేట్ కండి, వాళ్ళు ఇస్తాము అంటే ఈ రోజు లేదో రేపో వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఎస్, ఇది గుర్తుపెట్టుకోండి. Then integrated community certificates issued by the Telangana government only with the name of the father or mother. Caste certificate అనేది ప్రతి ఒక్కరిది కూడా కంపల్సరిగా ఏముండాలి, ఫాదర్ నేమ్ లేదా మదర్ నేమ్ తోటి ఉండాలి. ఫాదర్ నేమ్ లేదా మదర్ నేమ్ తోటి ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. Sir father name mother name ఉండకుండా ఇంకెవరిది ఉంటుందంటే పెళ్ళైన అమ్మాయిలది హస్బెండ్ పేరు మీద తీసుకుంటారు. అందుకోసమే వీళ్ళు పర్టికులర్గా ఈసారి మెన్షన్ చేసిండ్రు, క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది నీ పేరు మీ ఫాదర్ పేరు లేదా నీ పేరు మీ మదర్ పేరుతోటి ఇష్యూ అయింది ఉండాలి. Next non creamy layer certificate, B C community క్యాండిడేట్స్కు non creamy layer certificate అనేది ఉండాలి with father name or with mother name. Father నేమ్తో ఉండాలి కంపల్సరిగా. ఎస్, మదర్ నేమ్తో ఎప్పుడు ఉండాలి?
ఏ సింగిల్ పేరెంట్ అయితే మాత్రమే, సింగిల్ పేరెంట్ అయినప్పుడు మాత్రమే మదర్ పేరుతో ఉండాలి, సింగిల్ పేరెంట్ కానప్పుడు మాత్రం ఫాదర్ పేరుతో ఉండాలి. ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఈ క్యాండిడేట్కి నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కావాలి. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ కావాలంటే ఈయన పేరు ఉండాలి, ఇలా ఫాదర్ పేరు ఉండాలి. ఒకవేళ ఈయన సింగిల్ పేరెంట్ చైల్డ్ అయితే అది మదర్ పేరుతో ఉండాల్సిన అవసరం అనేది ఉంది. బీసీ కమ్యూనిటీ వాళ్ళకు మాత్రమే నాన్ క్రిమిలేయర్ కావాలి. If in case if in case నువ్వు నాన్ క్రిమిలేయర్ గిన సబ్మిట్ చేయకపోతే you are comes under the open category, గుర్తుపెట్టుకోండి. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ని బీసీ వాళ్ళు సబ్మిట్ చేయకపోతే మీరు ఓపెన్ కేటగిరీలోకి వస్తారు, బీసీ రిజర్వేషన్ మీకు వర్తించదు. అందుకోసం తప్పకుండా తీసుకోండి. ఇక్కడ ఒక పర్టికులర్ డేట్ అయితే తీయలేదు అండి. సో నేనేమంటున్నా అంటే ప్రతిసారి మనకు ఇక్కడ ఈ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ మనకి ఇచ్చినప్పుడు దానికి కొంచెం వ్యాలిడ్ అనేది వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఒక one year period of time validity అనేది ఉంటుంది. ఆ వ్యాలిడిటీని చెక్ చేసుకోండి. వన్ ఇయర్ కంటే ఎక్కువ అయిపోతే ఫ్రెష్గా తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు విత్ ఇన్ వన్ ఇయర్ ఉంటే నో ప్రాబ్లం అండి. యాక్చువల్లీ డేట్ ఇవ్వాల్సింది ఉండే వాళ్ళు ఇట్లాంటి డేట్ అయితే ఇక్కడ ఇవ్వలేదండి. ఎస్, ఇక్కడ ఏమంటుండో other backward classes certificate is not allowed. Yes, O B C certificate ఉంటుంది, సెంట్రల్ ఎగ్జామ్స్ కోసం తీసుకున్న ఓబీసీ సర్టిఫికేట్ ఉంటుంది, దాన్ని అలో చెయ్యరు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. లేకపోతే నో ప్రాబ్లం, ఈరోజు రేపు మనకు టైం ఉంది, ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ రాలేదు. మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మీరు అడిగితే విత్ ఇన్ వన్ డేలా మీకు ఈ E W S sorry non creamy layer certificate అనేది వస్తుంది. వన్ డేలోనే ఇస్తారు. కొంచెం రిక్వెస్ట్ చేయాలి, సార్ నేను వన్ is to త్రీకి సెలెక్ట్ అయినా నాకు కొంచెం కావాలి సార్, అనుకోలేదు నేను తీసుకుంటా తీసుకోవాల్సి వస్తుందని, ఇప్పుడు తీసుకోవాల్సి వచ్చిందని రిక్వెస్ట్ మేనర్గా అడిగితే వాళ్ళు కొంచెం ఇచ్చే పరిస్థితి చేస్తారు. వాళ్ళందరికీ కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. It's fine. Next for married women particular ఇక్కడ చాలా ప్రాబ్లం వస్తుంది సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర. మ్యారీడ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గమనించండి. Married womens integrated community certificate and non creamy layer certificates with the husband name are not allowed. హస్బెండ్తో నేమ్తో పని లేదు. నేను చాలాసార్లు చాలా వీడియోలో చెప్పినా, నాకు ఫోన్ కాల్ చేసిన వాళ్ళకి చెప్పిన, సార్ నాకు పెళ్ళి అయిపోయింది, ఇప్పుడు నేను క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ నాన్ క్రిమిలేయర్ మా హస్బెండ్ పేరు మీద తీసుకున్నా, మా హస్బెండ్ ఇన్కమ్ గురించి తీసుకోవాలా, మీ హస్బెండ్ పేరుతో సంబంధం లేదు. నీకు ఉద్యోగం వచ్చే వరకు the responsibility by the father only, అంటే ఫాదర్ పేరుతోనే ఉండాలి, మీ సొంత ఊర్లోనే నువ్వు తీసుకోవాలి, మీ పెళ్ళైన ఊర్లో ఇవ్వడానికి ఛాన్స్ లేదు, గుర్తుపెట్టుకోండి. వీళ్ళు మెన్షన్ చేసిరు మొన్న గురుకుల బోర్డులో ఇష్టం వచ్చినట్టు తీసుకున్నారు, అది ఒక గందరగోళమైన ప్రక్రియ, నేను దాని గురించి ఏం మాట్లాడదలుచుకోలేదు. కానీ గ్రూప్ ఫోర్లో క్లియర్గా మెన్షన్ చేసి నువ్వు పెళ్ళైన అమ్మాయిలు ఎవరైనా ఉంటే మీకు ఉండే క్యాస్ట్ సర్టిఫికేట్ మీ ఇంటికాడది ఉండాలి, మీ నాన్న పేరుతో ఉండాలి. అట్లాగే నాన్ క్రిమినల్ సర్టిఫికేట్ కూడా నీ పేరుతో ఉండాలి, మీ నాన్న పేరే ఉండాలి, మీ హస్బెండ్ పేరుతో పని లేదు, గుర్తుపెట్టుకోండి. ఇంకా ఎక్కువ ఇంకొక విషయం చెప్తా, మీ హస్బెండ్ ఎంప్లాయ్ ఉండొచ్చు, ఇప్పుడు ఫుల్ శాలరీ ఉండొచ్చు, నీకు నాన్ క్రిమిలేయర్ వస్తుందా రాదనే డౌట్ ఉంది, కానీ నీ హస్బెండ్ పేరే లేనప్పుడు ఆయన ఆయన గవర్నమెంట్ జాబ్తో పని లేదు, ఆయన శాలరీతో పని లేదు, మీ ఫాదర్ దాంతో వస్తుంది. If in case me husband ఏదో నార్మల్గా ప్రైవేట్ ఎంప్లాయీ చిన్న శాలరీకి పని చేస్తుండే అనుకుందాం. If in case me father మంచి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయింది అనుకో, no chance to give the non creamy layer certificate. అర్థమైందా? అందుకోసమే ఇక్కడ ఫాదర్దే వాళ్ళు క్లియర్గా మెన్షన్ చేసేది. ఇది ఎప్పుడు ఇట్లనే ఉంటుంది, ఆ విషయాన్ని అందరూ గుర్తు పెట్టుకోవాలి. E W S certificate issued for the financial year prior to the year of the notification. The financial year is two thousand twenty-one to twenty-two issued by the competent authority of Telangana government. ఎవరైతే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుందో నోటిఫికేషన్ ఇచ్చిన పీరియడ్ ఆఫ్ టైంకి సంబంధించిన two thousand twenty one twenty టూది submit చేసే ప్రయత్నం చేయండి. అప్పుడు తీసుకున్నది ఉంటే మీకు అది ఎలిజిబుల్ అవుతుంది. సార్ మేము అప్పుడు తీసుకోలేదు సార్, ఇప్పుడు ఎట్లా సార్ అంటే అప్పుడు తీసుకుంది అయితే ఆ డేట్లలో అయితే ఇవ్వడానికి ఛాన్స్ ఉందా? ఛాన్సు లేదు. ఈ ఫినాన్షియల్ ఇయర్దే ఇస్తారు. అది ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి, సార్ మాకు నోటిఫికేషన్లో two thousand twenty one twenty two అడిగినరు, మరి అది ఇవ్వగలుగుతారా అని అండి. మేము అది అప్పటిది ఎట్లా ఇస్తాము, ఇప్పటిదే ఇస్తామని వాళ్ళు చెప్తారు. అప్పటిది లేనప్పుడు ఇప్పటిది తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేయండి. ట్వంటీ వన్ ట్వంటీ టూది మీ దగ్గర ఉంటే డైరెక్ట్ దాన్ని తీసుకుని వెళ్ళండి, కొత్తది మీకు అవసరం లేదు. క్లియర్గా పదో పాయింట్లో మెన్షన్ చేసిర్రు, చూసుకోవచ్చు. Next, proof of age relaxation in case of the Telangana government employees regular. Yes, service certificate from the concerned department and government of Telangana, N C C instructor certificate and uh, return and census services certificate, ex servicemen certificate. ఎవరికైతే ఏజ్ రిలాక్సేషన్ కావాలో మీరు ఏ కేటగిరీకి సంబంధించిందో దాని నుంచి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పర్టికులర్ ఎంప్లాయీ పర్టికులర్ ఈ డ్యూటీ చేస్తుండు అని చెప్పేస్తే వాళ్ళు అక్కడ మీకు రిలాక్సేషన్ ప్రక్రియలో ఎలిజిబుల్ అవుతారు. Then P H certificate, physically handicapped సదరం certificate అనేది మ్యాండేటరీ అండి. Yes, N O C from the employer in services candidates. ఎవరైతే ఒక పర్టికులర్ ఉద్యోగం చేస్తుండ్రో వాళ్ళు ఇంకో సైడ్ పోవాలనుకున్నప్పుడు ఇక్కడ ఏం కావాలి, ఎన్ఓసి అనేది కంపల్సరీ తీసుకోవాల్సిన అవసరం అనేది ఉంది ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళు. Two copies of attestation forms duly signed by the gazetted officer can be downloaded from the commission website. మనం ఫస్టే చెప్పినాం అటెస్టేషన్ ఫామ్స్ నేను ఆల్రెడీ ఒక రెండు మూడు ఎక్కువ పెట్టుకోమని చెప్పిన, రెండింటిని తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రెండింటి మీద గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం చేయాలి. గెజిటెడ్ ఆఫీసర్ సంతకం లేకపోతే అది అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యరు. అందుకోసమే రెండు సెట్లు కాదు, ఒక ఐదారు సెట్లు తీసుకోర్రి. మనం నింపేటప్పుడు మస్తు తప్పులు అవుతాయి. ఎస్, అదేవిధంగా declaration of the unemployed, yes అందులోనే ఉండొచ్చు, లేకపోతే ఇంకో పర్టికులర్ ఫామ్ ఏమైనా ఉంటే తీసుకోండి, దానికి సంబంధించిన డిక్లరేషన్ ఫామ్ ఉంటుంది, దాన్ని మొత్తం ఫిల్ చేసి సంతకం చేస్తే అయిపోతుంది, నువ్వు అన్ఎంప్లాయ్ అని చెప్పనీకి. అదేవిధంగా any other relevant document in pursuance of the notification, yes ఇంకేమైనా సర్టిఫికేట్స్ ఉంటే ఈ నోటిఫికేషన్ సంబంధించిన అవి తీసుకెళ్ళండి. The candidates who are eligible and applied for the post code ninety four and ninety five, మీరు అప్లై చేసినప్పుడు మీ అప్లికేషన్ ఫామ్లో ఉంటుంది నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ కోడ్కు అప్లై చేసి ఉంటే should be bring the medical certificates duly attested by the affiliate medical authority not below the rank of the civil assistant surgeon for the physical measurements. అర్థమైందా? తొంభై నాలుగు తొంభై ఐదు పోస్టులకు ఎవరైతే అప్లై చేసిర్రో వాళ్ళు మెడికల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. చెక్ చేసుకోండి, నోటిఫికేషన్లో అప్లై చేసినప్పుడు తొంభై నాలుగు కోడు తొంభై ఐదు కోడు పెట్టినరా, పెట్టినప్పుడు దానికి నువ్వు ఇప్పుడు నిజంగా ఎలిజిబుల్ ఉన్నావా? ఆ రోజు ఎలక పెట్టినవచ్చు, ఇప్పుడు నువ్వు ఎలిజిబుల్ ఉన్నావా లేదా చెక్ చేసుకో. ఎలిజిబుల్ ఉంటే ఎలిజిబుల్ ఉంటే ఈ సర్టిఫికేట్ తీసుకెళ్ళు. ఎస్, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అక్కడ సివిల్ సర్జన్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళు సంతకం చేసి ఇస్తారండి. అదేవిధంగా latest three passport size photos, ఎప్పుడుదో పాతకాలంది తీసుకురాకూడదు, మొన్న మొన్న దిగింది లేకపోతే ఇలా దిగి ఆ మూడు ఫొటోస్ పెట్టుకునే ప్రయత్నం అనేది చేయి. ఆ మూడు ఫొటోస్ని తీసుకెళ్ళి ఇంకో రెండు మూడు ఎక్కువ కూడా ఉండవైనా ఇబ్బంది లేదండి. అదేవిధంగా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎక్కడైనా మిస్యూజ్ జరిగినా, తప్పు జరిగినా, ఏదైనా ఫర్దర్లో కూడా తప్పని తేలినా మాత్రం ఏ స్టేజ్లోనైనా మన రిక్రూట్మెంట్ని ఆపివేసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఇది నేను క్లియర్ కట్గా అంత ఇన్ఫర్మేషన్ని నేను మీ ముందు ఉంచిన, మీరు వరి కావాల్సిన అవసరం లేదు. ఇంకా నేను ఇంత చెప్పాను కూడా మీకు ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్ ఉంది, దాంట్లో కమెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ కామెంట్స్ అన్నింటిని తీసుకొని మరొక వీడియో ద్వారా నేను మీ ముందుకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తా. తప్పకుండా వన్ is three select అయిన వాళ్ళు బీ కాన్ఫిడెంట్ ఉండ్రి, ఒక లెవెల్కి వచ్చిర్రు. ఈసారి మ్యాక్సిమం షఫ్లింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఈ వన్ is త్రీలో ఉన్న వాళ్ళు గ్రూప్ వన్ సైడ్ పోవచ్చు, గ్రూప్ టూ పోవచ్చు, ఇంకా కావాల్సిన గ్రూప్ త్రీ పోవచ్చు, లేదా మొన్నటిదాకా జరిగిన గురుకులాలు ప్లస్ ఆ జేఎల్డిఎల్కి సంబంధించిన, పిఎల్కి సంబంధించిన ఇంకేవో జరుగుతున్నాయి. ఇంకా అటువైపు స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి ప్రిపరేషన్ జరుగుతున్నాయి. ఒక్కొక్కరు ఆలోచన ఒక్కొక్క రకంగా ఉంటుంది. కావున షిఫ్లింగ్ ఎక్కువ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కావున వన్ ఇస్ త్రీలో ఉన్న వాళ్ళు నాకు వస్తుందా రాదా అనేది కాకుండా ఒక స్టేజ్ వరకు అయితే పోయినా ఆ కాన్ఫిడెన్స్ బిల్డప్ ఉంటుంది. ఇది కాకపోతే ఇంకోటి దానికోసమే ప్రయత్నం చేసే కాన్ఫిడెన్స్ మీకు వచ్చినట్లే. సో ప్రశాంతంగా వెళ్ళి రండి, ఒక ఎక్స్పీరియన్స్ అయితే నాకు తెలిసి మ్యాక్సిమం మెంబర్స్కి వచ్చే ప్రయత్నం అయితే ఉంటుంది. నువ్వు one is to three group four దాంట్లో ఉన్నావంటే నువ్వు ఇంకేదో దానికైతే రెడీ ఉన్నట్టు, ఇదైతే అది, లేకపోతే అది కాకపోతే ఇది, ఏదో ఒక ఉద్యోగం అయితే నీకు పక్కా వస్తుంది. Wish you all the best. Thank you, thank you so much. Jai Hind.